హాయ్ అందరికీ, ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? సర్ప్రైజ్! ఈరోజు నేను ఒక హోటల్ ప్రారంభోత్సవానికి వెళ్తున్నానండి. శ్రీ రాఘవేంద్ర ఫ్రాంచైజీస్ హోటల్. 58వ శ్రీ రాఘవేంద్ర ఫ్రాంచైజీస్ హోటల్ వచ్చేటప్పటికి ఇప్పుడు మన తెనాలిలో. ఫస్ట్ హోటల్ ఎంట్రన్స్ లుక్కే అద్దరిపోయిందబ్బా. ప్యాంట్రీ వచ్చేటప్పటికి ఫుల్ విజిబిలిటీ, ఫుడ్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తున్నారు, డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, పార్సల్స్ చేస్తున్నారు. ఇక్కడ లిఫ్ట్ సదుపాయం కూడా. ఫస్ట్ ఫ్లోర్లో ఫుల్ ఏసీ ఉంది. మనం ఫ్యామిలీతోనూ ఫ్రెండ్స్తోనూ వెళ్ళినప్పుడు పిచ్చాపాటి మాట్లాడుకుంటూ సరదాగా తినడానికి ఎంతో కన్వీనియంట్గా ఉందనే చెప్పచ్చు. విత్ ఎఫర్టబుల్ ప్రైస్ అండి. అలాగే మనం గ్రౌండ్ ఫ్లోర్లో కూర్చొని కావాలనుకుంటే గ్రౌండ్ ఫ్లోర్లో కూడా కూర్చోవచ్చు. ఫుల్ ఏసీ ప్రొవైడ్ చేస్తూ మనకి అఫోర్డబుల్ ప్రైసెస్లో మన అందరికీ అందుబాటులో ఒక మంచి హోటల్ అనేది తెనాలి సరౌండింగ్స్లో ఒకటి ఉంది చెప్పుకోతగ్గింది అంటే శ్రీ రాఘవేంద్ర హోటల్ అనే చెప్పచ్చు.
ఇలా
నేను నా మాటల్లో చెప్పటం కాదు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా వెళ్ళండి, విజిట్ చేయండి, కామెంట్ చేయండి. మీల్ ప్లేట్ వచ్చేటప్పటికి ఫుల్గా ట్రెడిషనల్ పద్ధతిలో అరిటాకులో భోజనం పెట్టారు విత్ స్మాల్ స్మాల్ కటోరీస్. అచ్చమైన తెలుగు భోజనం తిన్న తృప్తి, సంతృప్తి, సాటిస్ఫాక్షన్ నాకైతే కలిగింది ఈ రోజున. మీరు కూడా ఖచ్చితంగా ఫుడ్ లవర్స్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి శ్రీ రాఘవేంద్ర హోటల్కి. ఇక్కడ భోజనమే కాదు, snacks, beverages, at the same time tiffin అన్నీ ఉన్నాయండి. మెనూ అయితే చాలా పెద్ద లిస్టే ఉంది, నేనంతా చెప్పలేను. ఒకసారి మీరు విజిట్ చేసి టేస్ట్ చేసి ఎలా ఉంది అనేది చెప్పండి. ఇక్కడ చాలామంది గెస్ట్లు ఉండటం వల్ల వీడియో తీయటం నాకేమన్నా చెప్పాలి అంటే చాలా ఇన్కన్వీనియంట్గా ఉంది. నా ఫీడ్బ్యాక్ ఎలా ఉంది అనేది మీతో ఖచ్చితంగా ఇంటికి వచ్చినాక ఒక వీడియో షేర్ చేసుకుంటాను.
హాయ్ అండి. ఫైనల్‌గా నేను ఈ పాటికి నేను చేసిన వీడియో మీకు అర్థమైపోయి ఉంటుంది కదా! నేను రాఘవేంద్ర హోటల్ ఓపెనింగ్‌కి వెళ్ళొచ్చాను. ఇదొచ్చి కంప్లీట్‌గా వెజ్ అండి. నాన్ వెజ్‌కి సంబంధించి అయితే మనకి తెనాలిలో చాలా హోటల్స్ ఉన్నాయి. కానీ కంప్లీట్‌గా veg, that homely atmosphere create చేయడానికి ఒక ఫ్యామిలీ, మనం వెళ్ళి ఫ్యామిలీతో కలిసి కూర్చొని టైమ్ స్పెండ్ చేస్తూ మన ఇంట్లో టేస్ట్ ఎంజాయ్ చేస్తూ తినటానికి ఒక మంచి హోటల్ అయితే ఇప్పటివరకు లేదు. బట్ వీళ్ళు ఆ రికార్డ్‌ని బ్రేక్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే నేనైతే టేస్ట్ చేశాను. నాకైతే ఎలా అనిపించిందంటే అచ్చం మనం ఇంట్లో వండుకొని తింటే ఎలాంటి ఫీల్, ఎలాంటి టేస్ట్ ఉంటుందో ఖచ్చితంగా 100కి 200% నాకైతే అలాంటి ఫీలే అనిపించింది. సో మీరైతే విజిట్ చేసి టేస్ట్ చేసిన తర్వాత కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. నేను చెప్పింది నిజం. మనం కాలేజ్కి వెళ్ళేటప్పుడు కంగారులో బాక్స్ స్కిప్ చేసేసుకుంటాం, కొన్నిసార్లు మర్చిపోతాము, కొన్నిసార్లు టైం అయిపోతుంది. బట్ ఇక్కడికి మనం కాలేజ్కి వచ్చిన తర్వాత మనం హోమ్లీ ఫుడ్ తినాలి అంటే మాత్రం తెనాలి సరౌండింగ్స్లో అంత మనకి ఫీల్ ఇచ్చే ఫుడ్ ఐటమ్స్ ఏమీ లేవు.
ఇప్పట్లో.
ఇక్కడ ఫుడ్ టేస్ట్‌తో పాటు హెల్త్ అండ్ హైజీన్ కూడా మెయింటైన్ చేస్తున్నారండి. మనం ఎంట్రన్స్‌లోనే ప్యాంట్రీ ఉంది. మనం చూడట్టు విజిబిలిటీ ఉంది. అట్ the same time మనకి రీజనబుల్ ప్రైసెస్‌లో ఉంది కాబట్టి మీరు కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌తో విజిట్ చేయండి. లైక్ చేయండి నా ఛానల్, సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ చేయండి. Bye bye.